Bigg Boss season eight weekend episode కి రంగం సిద్ధమైంది. ఇక కింగ్ Nagarjuna ఎప్పట్లాగే ఉర్రు తొలగిస్తూ స్టేజ్ పైకి ఎంట్రీ ఇచ్చారు. అలా వచ్చారో లేదో హౌస్ మేట్స్ అందరినీ చకచక పలకరిస్తారు. ఇక ఎన్టీఆర్ దేవర సినిమా రిలీజ్ అయిందని హౌస్ మేట్స్ అందరికీ అప్డేట్ ఇస్తారు. ఇక ముందుగా Nagarjuna నిఖిల్ తో మాట్లాడుతూ, నీకు ఇవాళ చాలా క్లాస్ పీకాల్సి ఉంది అంటూ, నిఖిల్ నువ్వు నైనికని సేవ్ చేయడానికి కారణం ఏంటి? నీకు టాస్క్ లో బాగా పర్ఫామ్ చేసినందుకు ఇచ్చావా, లేక సిస్టర్ సెంటిమెంట్ తో ఇచ్చావా? అందరూ సోనియాని సేవ్ చేస్తావని అనుకున్నారు. దానికి నిఖిల్, ఆల్రెడీ నేను రెడ్డికి ఇచ్చాను సార్ సోనియాకి, అందుకే I want to use this for other members inside the clan అని చెప్తాడు. Nagarjuna మాట్లాడుతూ, నేను నిన్ను లాస్ట్ వీక్ కూడా వార్న్ చేశాను, మరి నువ్వు నా అడ్వైస్ ఫాలో అయ్యావా? ఈ వీక్ మాత్రం నీ గేమ్ మొత్తం కూడా స్పాయిల్ అయింది. ఇన్ అదర్ వర్డ్స్ నువ్వే స్పాయిల్ చేసుకున్నావు. ఈ వీక్ నువ్వు చాలా బ్లండర్స్ చేశావని నిఖిల్ అంటారు. బిగ్ బాస్ ఇచ్చిన సర్వైవల్ ఛాలెంజ్ లో మణికంఠని క్లాన్ నుంచి సైడ్ అవుట్ చేస్తూ ఒక రీజన్ చెప్పావు. ఆ తర్వాత సీత క్లాన్ లో నబీల్ ని రిమూవ్ చేస్తూ నువ్వు నీ క్రెడిబిలిటీని పోగొట్టుకున్నావు అంటారు. ఇక దానికి నిఖిల్, నేను అలా చెప్పలేదు సార్ అంటాడు. Nagarjuna కోపంగా Bigg Boss play the clip అని అంటారు. అందులో సీతకి వీక్ కంటెస్టెంట్ ని రిమూవ్ చేద్దామని చెబుతారు. ఇక మణికంఠని ఛాలెంజ్ నుంచి తప్పించిన తర్వాత నువ్వు సోనియాతో ఆ బ్యాడ్ బిచ్చింగ్ ఎందుకు చేస్తున్నావు, రెండు నాలుకలతో ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వు నిన్ను నువ్వే డౌన్ చేసుకుంటున్నావు ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో అని అంటారు. నిఖిల్ ఇక దానికి కూడా నేను ఆ సెన్స్ లో అనలేదు సార్ అని చెప్తాడు. Nagarjuna మళ్ళీ క్లిప్ ప్లే చేసి నిఖిల్ రాంగ్ అని ప్రూవ్ చేస్తారు. దాని తర్వాత నిఖిల్, ఈ వారం టాస్క్ లో కూడా నీ లెవెల్ ఆఫ్ పర్ఫార్మెన్స్ అయితే మిస్ అయింది, ఏదో యావరేజ్ ప్లేయర్ లాగా లాగించేశావు అని అంటారు. బట్ రేషన్ ఛాలెంజ్ లో బాగా పర్ఫామ్ చేశావు. చీఫ్ నువ్వో సోనియానో కూడా హౌస్ లో అర్థం అవ్వటం లేదు, ప్రతి దాంట్లో మ్యానిపులేట్ అవుతున్నావు. ఈ వీక్ మొత్తం అయితే I'm fully disappoint అంటూ అరవై మార్కులు అయితే ఇస్తారు Nagarjuna. ఈ వీడియో చూసిన తర్వాత Nagarjuna నిఖిల్ ఆటపై ఇచ్చిన రివ్యూపై మీ అభిప్రాయం ఏంటి? అలాగే సోనియా ఫ్యాక్టర్ వల్లే నిఖిల్ ఆట తగ్గుతుందని మీరు అనుకుంటున్నారా? నబీల్ విషయంలో నిఖిల్ రైటా లేక రాంగా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలపండి.